ఒక సిగరెట్తో మొదలైన అలవాటు కొద్ది రోజుల్లోనే నిషేధిత మాదక ద్రవ్యాల దిశగా వెళ్తుంది. ఒక్కొక్కరిని మాత్రమే కాదు, కుటుంబాలనే చెదరగొడుతుంది. పాఠశాల గేట్ల దగ్గర నుంచి పార్టీ కల్చర్ వరకు ప్రతి మూలలో వ్యసనం తన వల వేసింది. ఆ వలలో చిక్కుకున్న యువత బయటకు రావడం కష్టమే. అలాంటి వాళ్ళకి మేమున్నామంటూ Akarsha foundation founder doctor Shankar చెబుతున్నారు.
అలాగే ఇవాళ ఎన్కార్డ్ మీటింగ్ అంటే నషాముక్త ఒక సోషల్ కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్, స్కూల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం, ఇలా రకరకాల యాక్టివిటీస్తో డ్రగ్స్ వద్దు బ్రో, జీవితం ముద్దు బ్రో అనే నినాదాలతో ప్లకార్డ్స్, అలాగే వాక్, ఒక వాక్ అని, ఆన్లైన్ వెబినార్స్ అని, ఇట్లా రకరకాల ప్రోగ్రామ్ చేస్తూ మన సొసైటీలో ఎన్టీఆర్ జిల్లాలో మన కలెక్టర్ గారు ఇచ్చిన సపోర్ట్ తోటి ఎంతో ఉన్నతంగా మన సొసైటీలో drugs free society, ఒక ఆరోగ్యవంతమైన సొసైటీని నిర్మించడంలో ఆయన పాత్ర ఎంతో ఉందండి. సో ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా మనం చేస్తూ ఉంటాం. డ్రగ్స్కి అలవాటు ఆదరంగా ఆహ్వానిస్తుంది. వాళ్ళకి పూర్తిగా ఉచితంగా మనం వాళ్ళ ట్రీట్మెంట్ కానీ, కౌన్సిలింగ్ కానీ, బ్లడ్ టెస్ట్లు కానీ, మందులు కానీ, ఇంక్లూడింగ్ వాళ్ళ అడ్మిట్ అడ్మిషన్ టైంలో వచ్చే ఉచితంగా ఫుడ్ కూడా సప్లై చేయడం కానీ, everything will take under care under our Akarsha Foundation. Everything will take care అండి. సో మీకు పరిచయాల్లో కానీ ఎక్కడైనా ఉన్నా కానీ, మీరు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎటువంటి పరిస్థితులు మీ పేరు బయటికి చెప్పం. ఈ ట్రీట్మెంట్ కానీ, ఇచ్చిన మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాము. ఆ మహమ్మారిని కూకటి వేళ్ళతో పూర్తిగా సమూలంగా నాశనం చేసి ఒక ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించడానికి నేను రెడీగా ఉన్నాను.